అలాగే మనం తెలంగాణలో మనం చూసుకున్నా కూడా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. అయితే అసెంబ్లీలో మాత్రం బీఆర్ఎస్ గట్టిగానే ఫైట్ చేస్తోంది మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఇంకా కొంతమంది వెళ్ళడానికి అవకాశం ఉంది అంటున్నారు. దీనిపైనే వారందరి మీద అనర్హత వేటు వేస్తూ వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలన్న రీతిలో బీఆర్ఎస్ భావిస్తోంది. అయితే గతంలో ఇదే పని బీఆర్ఎస్ కూడా చేసింది. అయితే ఇప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలను కూడా బీఆర్ఎస్ ఎలా కాపాడుకోబోతుంది?
నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు ఇప్పటిదాకా జగన్ మనకు మన కేసీఆర్ కు వ్యతిరేకంగా మేము కలుపుకుంటే తప్పేంది, మీరు చేసిన పని ఏంటి సమర్థించుకున్నారు. కానీ మరి ఫిరాయింపులు ఆగినాయి కదా, చూశాను కదా, గేట్లు తెరిచిండ్రు వాళ్ళు, కానీ నీళ్లు లేవు. ఇప్పుడు మనకు రాష్ట్రం అంతా వర్షాలు పడి నాగార్జున సాగర్ గేట్లు కూడా నీళ్ళు తెరిచారు, కానీ రాజకీయ వలసల గేట్లు మూతపడి తెరిచినా కూడా ఆగడం ఆగిపోయినాయి అంటున్నారు. అందుకనే మొన్న 10 మంది పోయింది కానీ 11వ వాళ్ళు పోలే కదా. దానికి కారణం ఏంటంటే ఆగింది, వలసలు ఆగినాయి. రెండు కారణాల వల్ల ఆగినాయి. ఒకటేమో అక్కడ అష్యూరెన్స్ పెద్దగా లభిస్తలేదు. వలసలు రెండు రకాలుగా ఉండేవి. ఒకటి రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీకి ఉండేవి. బీజేపీ కనుక కొంచెం సంధిస్తే, కొంచెం వాళ్ళు గేట్లు బారా తెరిచి మీరు ఇదే పదవిలో ఉండండి, మేము మన రేవంత్ రెడ్డి చేసినట్టే మేము కూడా చేస్తాం, మిమ్మల్ని తీసుకుంటామంటే బీజేపీలో కొందరు పోయేవాళ్ళు. ఉదాహరణకు గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, మనకు ఎవరైతే ఈడీ సిబిఐ దాడులు ఎదుర్కొంటామనే భయం ఉందో, గంగుల కమలాకర్ అంటే నేను పేర్లు చెప్తున్నాను, వాళ్ళు అవినీతి పరులు అంటలే నేను, అలాంటి వాళ్ళు పోయేవాళ్ళు అనుకున్నారు బీజేపీ. కానీ బీజేపీ ఏమన్నది, మీరు రాజీనామా చేసిరా అంటే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే గెలవాలంట. కనుక అది సాధ్యం కాదు. ఇప్పుడంతలో ఆ ధైర్యం చేయలేరు, ఉన్న పదవి విడిచిపెట్టుకోలేరు కదా. అంటే సేఫ్ సైడ్ పోదామని ప్రయత్నం చేసిండ్రు. రెండోది ఏమైందంటే అడ్డుకట్ట పడడానికి దానం నాగేందర్ చాలా విశృంఖలంగా తప్పు చేసిండు. ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందు తలసాని శ్రీనివాస యాదవ్ తీసుకున్నప్పుడు కూడా పార్టీ మారిండు, కానీ ఎక్కడ బీఫామ్ మీద టికెట్ మీద పోటీ చేయలేదు వేరే పార్టీ మీద. తర్వాత 5 ఏళ్ల తర్వాత చేసిండు. తలసాని శ్రీనివాసరావు యాదవ్ ఆయనకు మంత్రి పదవి ఇచ్చిండ్రు, చేసిండు. కానీ దానం నాగేందర్ చేసిన పని ఏంటంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి ఫిరాయించి మరి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశాడు బీఫామ్ తో, అందులో చిక్కిండు ఆయన. కనుక రేపు పదవి పోయే అవకాశం ఉందని అంటున్నారు. కనుక లీగల్ గా అయితే రేపు పొద్దున స్పీకర్ చేయకపోయినా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ చర్య తీసుకుంటుంది. అయితే ఈ సంగతి చూసినాక మరి చేరదాన్ని ఇప్పుడు ఎందుకు తొందర అనే ఒక మాట అనుకుంటున్నారని నాకు అనిపిస్తున్నది. రెండోది, ఇటు పక్కన వచ్చిన వాళ్ళు కూడా అటు ఇటు డోలాయమాన స్థితిలో ఉన్నారు, పెద్ద గౌరవం లభిస్తలేదు. రెండోది ఏంటంటే ఫిరాయింపుదారులకు పెద్ద పదవులు వచ్చే అవకాశం కూడా లేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ కాంగ్రెస్ మన అవన్నీ నిండిపోయినది ఇప్పటికే. 64 మంది కాదు, బయట ఉన్న 64 మంది ఉన్నారు. వాళ్ళ 64 మంది ఎమ్మెల్యేలే కాకుండా బయట గెలవకుండా ఈసారి టికెట్ రాకుండా ఉన్న చాలా మంది బయట ఉన్నారు, 64 మంది. ఉదాహరణకు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ కావచ్చు, కానీ మంత్రి పదవి ఆశిస్తున్నారు. అద్దంకి దయాకర్ ఉన్నాడు అనుకోండి, అట్లాంటి వాళ్ళు తనకు మొన్నటిదాకా 2 సార్లు ఓడిపోయాడు, ఏది మనకు తుంగతుర్తి కాన్స్టిట్యూన్సీ.
ఈసారి ఆయన టికెట్ వస్తే ఖచ్చితంగా గెలిచేవాడు, కానీ టికెట్ ఆయనకి ఇయ్యలే ఈసారి. ఇట్లాంటి వాళ్ళు మంత్రి పదవి కాదు, కార్పొరేషన్ లో మంత్రి పదవి, పెద్ద పదవులు ఆశిస్తున్నారు, ఎమ్మెల్సీలు ఆశిస్తున్నారు. వాళ్ళ నావనే నిండిపోయినప్పుడు, వాళ్ళ బస్సే ఫుల్ అయినప్పుడు ఈ ఎక్కించుకునే వాళ్ళ స్థానం ఎక్కడిది? కనుక ఆగిపోతుంది. ఈ అసెంబ్లీ సాక్షిగా దూషణ భూషణలు అంటే ఒక చిన్న కథ చెప్తాను. అంటే ఎందుకు వీళ్ళు ఎట్లా తప్పించుకుంటున్నారు అని. బెంగళూరు మహానగరం, మన నగరం ఎందుకు పోలుస్తారంటే బెంగళూరు మహానగరంలో రెంట్లు ఎక్కువ, అడ్వాన్స్ కూడా ఎక్కువ కనుక అక్కడ చెప్తున్నారు. ఓ భార్యాభర్తలు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళారు. అక్కడ ఏదో పరిచయాల వల్ల ఎవరినో ఒకరి ఇల్లు చూసుకున్నారు, రెంట్కు దిగారు. దిగిన తర్వాత ఆయన పెద్ద ఆయన, ఆయన ఆస్తులు చాలా ఉన్నాయి, ఆ రెంట్కి ఇస్తుంటారు. ఆయన కొంచెం పెద్ద ఆయన కనుక వరుసలు కలుపుకున్నారు వీళ్ళిద్దరు భార్య భర్తలు వెళ్ళి. మామయ్య అని ఆమె అనేది, ఆ బాబాయ్ అని ఈయన అనేది, మొత్తం మీద రెంట్కి ఇచ్చారు. ఫ్లాట్ లో రెంట్కుంటున్నారు. బాగా గడిచింది. ఈ మధ్యన చాలా మల్టీనేషనల్ కంపెనీ ఉద్యోగాలు పోతున్నాయి. భార్యాభర్తలు ఇద్దరికి ఆల్మోస్ట్ ఆల్ ఉద్యోగాలు పోయినంత పని అయింది. నోటీస్ లేకుండా తీసేస్తున్నారు. ఓ 3-4 నెలల నుంచి రెంట్ కట్టలేడు సరిగ్గా. అప్పుడు ప్రతిసారి అడుగుతున్నాడు, సరే వాళ్ళ కష్టాల వాళ్ళు ఉన్నారు కదా, రేపు కాకుండా ఎల్లుండి వస్తాయి అనుకుంటున్నాడు. ఈ లోపట 6 నెలలు అయింది, ఇంకా రెంట్ వస్తలేదు. అప్పుడు ఓనరు ఖచ్చితంగా ఈసారి అమితి తెలుసుకుందామని ఆ లిఫ్ట్ ఎక్కి వస్తున్నాడు. ఆ లిఫ్ట్ లో ఆయన చూసి భార్యాభర్తలు ఇద్దరు గడియ తీసి లోపటినే పెద్ద గొడవ పడుతున్నారు ఒకరి మీద ఒకరు. ఆయన రాగానే పెద్ద సీన్ క్రియేట్ చేశారు, చెంబులు తపాలు లేస్తున్నాయి. అప్పుడు వాళ్ళిద్దరు ఏమంటున్నారంటే, నేను ఇట్లా అన్నాను, మా వారు అట్లా అన్నారు, ఏది బాబాయ్ చెప్పండి, ఏది నిజము, నాది కరెక్టా మా ఆయనది కరెక్టా అని చెప్పి, అమ్మాయి ఏమో చెప్పండి బాబాయ్ ఏం సంగతి అని ఆమె అడుగుతుంది, చెప్పండి మామయ్య ఏమైంది ఈయన అడుగుతున్నాడు. మొత్తం మీద ఈ గొడవలు నేను కనుక్కొని ఆయన వచ్చిన మాట మర్చిపోయింది. రెంట్ చేసారు ఖచ్చితంగా వసూలు చేద్దాం అనుకున్నవాడు బయటకు వెళ్ళిపోయింది. బయటకు వెళ్ళిపోగానే వీళ్ళిద్దరూ అప్పటిదాకా కృత్రిమ గొడవ పెట్టుకున్నారు కదా, గడియ పెట్టకుండానే తలుపు వేశారు, దగ్గరికి వేశారు, గడియ పెట్టకుండానే బిగ్గరగా కౌగులించుకొని ఒకరినొకరు అభినందించుకుంటారు. మొత్తం మీద ఈసారి వాడి పీడ వదిలించుకున్నాం, పోయింది కదా అని. అప్పుడు ఆ పోయిన ఇంటి ఓనరు మళ్ళీ తిరిగి వచ్చిండు లోపలికి. గడియ పెట్టలేదు కనుక లోపలికి వచ్చేసి, మీరు ఉత్తుత్తి పంచాయతీ పెట్టుకున్నారు, నేను ఉత్తుత్తిగా పోయి వచ్చిన, నా రెంట్ సంగతి ఏందని అడిగింది. నేను ఎందుకు చెప్తున్నాను ఈ కథ అంటే, మన అసెంబ్లీ ఉంది కదా, అసెంబ్లీకి ఓనర్ల మనం, ఆ పెద్ద ఆయన లాగా. అసెంబ్లీలో భార్యాభర్తల పంచాయతీ పెట్టుకుంది ఎవరు అంటే కాంగ్రెస్, బీఆర్ఎస్, మధ్యన ఇంకొక ఏది బీజేపీ, వీళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలైన ప్రజా సమస్యలు చర్చకు వస్తే వాళ్ళ డొల్లతనం బయటపడుతుంది. అంతేకాదు అక్కడ రెంట్ అడుగుతాడు ఆయన పెద్ద ఆయన, ఇక్కడనే అసలైన ప్రజా సమస్యలు రాకుండా వాళ్ళు గొడవ పట్టినట్టు నడుస్తున్నారు అంటున్నారు. ఎందుకు, ఏం నటిస్తున్నారు? ఇప్పుడున్న ప్రభుత్వం మీద చాలా బాధ్యతలు ఏంటంటే, ఇప్పటికి 8 నెలలు అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మరి ఆ హామీలు 6 గ్యారెంటీలు, 13 హామీలు, 420, 420 అంటున్నాను నేను అన్నాను, కానీ అవన్నీ అమలు కావాలంటే డబ్బులు కావాలి. ఏవైతే అర్జెంట్ గా డబ్బులు అవసరం లేని బస్సు ప్రయాణం కానీ, లేకుంటే రుణమాఫీ కానీ కొన్ని ఏదో చేసుకుంటూ వస్తున్నారు. కానీ చాలా ఉన్నాయి కదా, మహిళలకు 2500 రూపాయలు ఇచ్చేది ఉంది, 4000 పెన్షన్ చేసేది ఉంది, ఇట్లా ఆ కౌలుదారుల కౌలు రైతులకు 12,000 ఇచ్చేది ఉంది, రైతు భరోసా ఇవ్వాల్సి ఉంది, ఇట్లా ఒక 100 హామీలు ఉన్నాయి. 500 రూపాయలు సన్న వడ్లు కొనాల్సి ఉంది.
ఇవన్నీ ఎట్లా చేయాలని వాళ్ళు దోస్తలేదు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారు, అప్పర్ హ్యాండ్ కావాలంటే ఫిరాయింపు ముందర పెట్టుకున్నారు.
డైవర్షన్.
ఫిరాయింపులు ఉంది, అసెంబ్లీ సాక్షిగా అనేక విషయాలు ముందు చేసుకున్నారు. ఏంటిది, మొదలేమో కాళేశ్వరం కుంగిపోయింది దాని మీద, ఆ తర్వాత టెలిఫోన్ ట్యాపింగ్, తర్వాత కవిత లిక్కర్ కేసు, మీరు చూడండి వరుసగా మీకు గొర్రెల కుంభకోణం, ఇవన్నీ ముందర తీసుకొస్తారు. ఏది బీఆర్ఎస్ బలపెట్టారు. బీఆర్ఎస్ తన ప్లాన్ ఏంది, ఎందుకు గొడవ పెట్టుకుంటుంది అంటే బీఆర్ఎస్ కు తన అవినీతి మొత్తం బయటపడుతుంది కదా, ఇవన్నిటి వల్ల అవినీతి బయటపడకుండా ఉండాలంటే ఇతర అంశాల మీదకి పోవాలి అంతే కదా.
అవును అవును.
అందుకని ఏమైతుందంటే ఇద్దరు కలిసి ఇప్పుడు దూషణ భూషణ తిరస్కారాలన్నీ అక్కడే చేసి అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడుకుంటూ, దానం నాగేందర్ ఒకవైపు, కౌశిక్ రెడ్డి ఒకవైపు, వీళ్ళిద్దరు భార్యాభర్తల పంచాయతీ లాగా పెట్టేసుకుంటే అసలు సమస్యలు మనకు ముందుకు పోవు కదా. అంటే ప్రజలు మర్చిపోతారు అనుకుంటున్నారు.
అవును.
కానీ నేను అంటున్నాను, అసెంబ్లీని మనం రెంట్కి ఇచ్చింది కేవలం 5 ఏళ్లకే. గతంలో ఓ 10 ఏళ్ళు భరించాం టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ ను. ఇప్పుడు వీళ్ళకి 5 ఏళ్లకే ఇచ్చినాం. 5 ఏళ్ల తర్వాత ఎవరుంటారో తెలియదు.
తెలీదు.
కనుక ఇంటి ఓనర్ లాగా మనం ఏమంటున్నాం అంటే, అయ్యా మీరు ఆ రెంట్ ఎట్లా మీరు ఎగబెడదామని వాళ్ళు ఎట్లా చేసిండ్రో భార్యాభర్తలు, మీరు ప్రజా సమస్యలను పక్కదారి పెట్టించడానికి మమ్మల్ని ఫూల్ చేస్తున్నారు మీరు. కానీ ఫూల్స్ గా మేము 5 ఏళ్ల తర్వాత ఎవరిని ఉంచాలో ఎవరిని తీసేయాలో మాకు కూడా తెలుసు. రెంట్ అసలు ఓనర్ల మనం కదా, ప్రజలం కదా మనందరం. అసెంబ్లీ ఓనర్లమైన మేము ఎవరికి రెంట్కి ఇవ్వాలో మాకు తెలుసు.
కరెక్ట్.
10 ఏళ్ల వాళ్ళ పాలన పక్కన పెట్టి కొత్త ఆయనకు మీకు ఇచ్చిన రెంట్కు, మీరు కేవలం అద్దెదారులు మాత్రమే. ప్రభుత్వాలు శాశ్వతం, పాలకులు అట్లాగే ఈ పార్టీలు శాశ్వతం కాదు. మా ఇష్టం ఉన్న వాడికి మేము అసెంబ్లీ రెంట్కి ఇచ్చుకుంటాం, మాది సొంతం అని మనం చెప్పాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని అట్లానే ఇప్పుడు మీరన్న ఈ ఫిరాయింపులు ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను చెప్పింది ఈ వేటు పడుతుందో చూద్దాం, కొద్ది రోజులు ఆగుదాం అనేది ఒకటి.
<chuckles>
రెండోది, కొంచెం వరకు మొన్నటిదాకా అశ్రద్ధ చేసిన కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళని మా మందరం కాపాడుకునే ప్రయత్నం చేసాం చెప్తున్నాం. అంటే మొత్తం మీద ఫిరాయింపులు మీరు పోకండి, కొద్ది రోజులు ఆగుదాం, నష్టం ఏందని. ఇప్పటికి కూడా ఇంకా స్ట్రాటజీ పరంగా చూస్తే కేసీఆర్ మాట్లాడినా వార్తే, మాట్లాడకపోయినా వార్తే కదా. అసెంబ్లీకి పోకపోయినా వార్తే, పోతే వార్తే.
<chuckles>
కనుక అసెంబ్లీకి 2 సార్లు పోయింది ఇప్పటి వరకు. ఒకసారి ఏమో ప్రమాణ స్వీకారం కోసం అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు, ఒకసారి అసెంబ్లీ సమావేశాల్లో ఒక్కటే రోజు కూర్చున్నారు, ఒక రోజు కూడా పూర్తి కూర్చోలేదు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అంటే లీగల్ గా ఏంటంటే 2 అసెంబ్లీ సమావేశాలకు వరుసగా హాజరు కాకపోతే సభ్యత్వం పోతుంది. మీరు వరుసగా మన పంచాయతీ గ్రామ పంచాయతీలో మూడో మీటింగ్ వరుసగా పోకపోతే సస్పెండ్ అవుతారు, పోతారు.
అవును అవును అవును.
ఇదే కాదు కనుక అసెంబ్లీ సమావేశాలు మొత్తం పోకుండా ఉండలేడు కనుక రెన్యువల్ చేసుకున్నారు, అసెంబ్లీ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకున్నట్టు లెక్క. ఇంకొక ఇప్పుడు 8 నెలలు అయింది, ఆయన అన్నది కూడా ఏంది, 6 నెలలు హనీమూన్ కదా, 6 నెలల తర్వాత చూద్దామన్నాడు, 8 నెలలు అయిపోయింది.
వాళ్ళకి టైం ఇద్దామన్నట్టు.
ఇంకొకటి, ఎదుటి వాడిని తప్పులు చేయడానికి అవకాశం ఇవ్వాలి. కేసీఆర్ స్ట్రాటజీ నేనేమనుకుంటున్నానంటే పోకపోవడానికి కూడా కారణం అనేది ఎదుటి వాడిని ఆ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తే అనడానికని ఉంటది కదా.
అవును.
ఇప్పటిదాకా డిఫెన్స్ లో ఉంది, ఇప్పుడు వాళ్ళు అఫెన్స్ లో ఉన్నారు, ప్రభుత్వం కొత్తగా వచ్చింది, వాళ్ళు అఫెన్స్ లో ఉన్నారు, వీళ్ళు డిఫెన్స్ లో ఉన్నారు.
అవును. కరెక్ట్.
వీళ్ళు అఫెన్స్ లోకి వెళ్ళేదాకా అంటే కొత్త ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటే ఒక సంవత్సరం అన్న ఆగాలి కదా.
టైం పడుతుంది.
కనుక వచ్చే శీతాకాల సమావేశాల్లో ఇంకా రంజుగా ఉంటది. కానీ ఏ రంజుగా ఉన్నా ప్రజల సమస్యలను పక్కదారి పట్టించి వాళ్ళు వాళ్ళు గొడవ పడితే ప్రజలు సరైన విధంగా బుద్ధి చెప్తారు.